మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని మక్త గ్రామంలో కొత్త బాలరాజ్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సదర్ సయ్యాట కార్యక్రమానికి ఎంపీ ఈటెల రాజేందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రకృతితో మమేకమవుతూ జీవాలను కాపాడుతూ శ్రీకృష్ణ పరమాత్ముడు చూపిన బాటలో యాదవ సమాజం ముందుకు వెళ్లడం అభినందనీయమని మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. ప్రకృతితో పెనవేసుకుని జీవించే జాతి, ప్రకృతిని ప్రేమించే జాతి, జీవాలను కాపాడుతూ మానవాళికి మేలు చేస్తూ మంచి ఆహారాన్ని అందించే జాతి యాదవ జాతి అన్నారు. గత పదకొండు సంవత్సరాల నుంచి బాలరాజ్ యాదవ్ ఈ సదరు కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఆయనకు ఈటెల రాజేందర్ అభినందనలు తెలియజేశారు. భారీ ఆకారాలతో దున్నపోతులు చేసిన విన్యాసాల విన్యాసాలతో సదర్ కార్యక్రమానికి వచ్చిన యువతీ యువకులు కేరింతలు కొట్టారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని దున్నపోతుల విన్యాసాలను వీక్షించారు.
జీవాలను నమ్ముకొని సమాజానికి సేవ చేయడంలో, ప్రకృతిని కాపాడంలో, ప్రకృతిని అల్లుకొని జీవించేటువంటి జీవాలను కాపాడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్న జాతి యాదవ జాతి. ఆ యాదవ జాతి మన మన దగ్గర కొంత అంత పెద్దగా రాజకీయంగా ఎదగకపోవచ్చు, కానీ ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఇవాళ అక్కడ ప్రజలు పెద్ద ఎత్తున ఐక్యతతో వారు ఎట్లా రాజకీయంగా ఎదిగినా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో రాబోయే కాలంలో ఈ జాతి తప్పకుండా గొప్పగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాలు యాదవ్ వారి మిత్ర బృందం రాబోయే కాలంలో ఈ సదర్ కార్యక్రమాన్ని మరింత గొప్పగా నిర్వహించడంలో తప్పకుండా ముందు బాగా నిలుస్తారని చెప్పి తెలియజేస్తూ, పాల్గొన్నటువంటి ఉత్సాహంగా పాల్గొన్నటువంటి యువకిషోరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
దీపావళి తర్వాత దేశవ్యాప్తంగా మా యాదవ సోదరులు సదర్ కార్యక్రమం నిర్వహిస్తారు. ప్రకృతితో పెనవేసుకొని జీవించేటువంటి జాతి, ప్రకృతిని ప్రేమించే జాతి, జీవాలను కాపాడుతూ మానవాళికి మంచి ఆహారాన్ని అందించేటువంటి జాతి యాజ యాదవ జాతి. ప్రపంచానికి ఒక మంచి సిద్ధాంతాన్ని అందించినటువంటి, మంచి ఫిలాసఫీని అందించినటువంటి మహనీయుడు శ్రీకృష్ణ భగవానుడు. మానవాళి ఉన్నంత వరకు వారు ఇచ్చిన సందేశం, వారు చూపిన మార్గం ఇవాళ ప్రపంచమంతా నడుచుకుంటున్న సందర్భంలో ఆ ఆ మహనీయునికే ఇవాళ కాపాడినటువంటి, పెంచినటువంటి జాతి యాదవ జాతి. కాబట్టి ఇవాళ ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో ఈ సదర్ కార్యక్రమాలు జరుగుతాయి. బాలు యాదవ్ గారి నాయకత్వంలో ఈ చౌదరిగూడలో గత పదకొండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. దాంట్లో పాల్గొన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా బాలరాజు గారు, సంపత్ గారు, సురేష్ సురేష్ గారు, బసవ బసవరాజు గారు, మొత్తం నాయకులంతా కూడా పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ఇందులో పాల్గొన్నటువంటి యువకులందరూ కూడా ధన్యవాదాలు.